Hello guys, this is Raghuram Oleti from Spot Entertainment. On the spot లో ఎంటర్టైన్మెంట్ చేయడానికి ఈ రోజు మళ్ళీ నేను వచ్చేసాను ఒక కొత్త మూవీ అప్డేట్ తో. ఆ మూవీ Sumathi Sathakam అన్నమాట. మనం చూసాం బిగ్ బాస్ సెవెన్ ఎంత రచ్చలేపిందో. Literally Bigg Boss almost eight seasons nine seasons అయిపోయినా సరే బిగ్ బాస్ సీజన్ సెవెన్ గురించి అయితే మనం స్పెషల్ గా మాట్లాడుకుంటాం. అండ్ అందులో పర్ఫార్మెన్స్ ఇచ్చినటువంటి Amardeep Chowdary హీరోగా మన సిల్వర్ స్క్రీన్ మీదకి ఎంట్రీ అయితే ఇవ్వబోతున్నారు. అండ్ ఈ మూవీ డైరెక్టర్ వచ్చేసి ఎంఎం నాయుడు గారు. కరోనా టైంలో ఒక సెన్సేషనల్ క్రియేట్ చేశారనమాట ఆయన. ఆ సినిమా పేరు వచ్చేసి మిడిల్ క్లాస్ మెలోడీస్ అని చెప్పి గుంటూరులో ఒక కుర్రోడు హోటల్ పెట్టి దానికి సంబంధించిన ఒక డ్రామా క్రియేట్ చేసి ఒక హైప్ ని తీసుకొచ్చిన ఎంఎం నాయుడు గారు ఈ సినిమాకి అయితే డైరెక్షన్ చేశారు. అండ్ దీంట్లో మనం చెప్పుకోవాల్సిన విషయం ఏంటంటే యూట్యూబ్ లో షార్ట్ ఫిల్మ్స్ ని, యూట్యూబ్ లో వచ్చే కంటెంట్ ని చాలా మంది చాలా తక్కువ చేసి మాట్లాడుతూ ఉంటారు. బట్ దీంట్లో కాస్టింగ్ చూసుకుంటే YouTuber Tasty Teja friend role లో చేయడం జరిగింది. అండ్ నెక్స్ట్ వచ్చేసి జేడివి గారు, జేడివి ప్రసాద్ గారు తెలిసే ఉంటారు మీకు. ఆయన ఫోటో ఇక్కడ పక్కన వస్తుంది చూడండి. పెళ్లివారమండి అని ఒక సీజన్ తో ప్రసాద్ బెహరా గారు యూట్యూబ్ ని షేక్ చేశారు. ఒక సూపర్ హిట్ వెబ్ సిరీస్ అయితే తీశారు. దాంట్లో ప్రసాద్ బెహరా గారికి ఫ్రెండ్ గా యాక్ట్ చేసిన ఇతనే జేడివి ప్రసాద్ గారు. అండ్ ప్రీవియస్ కూడా ఇతను చాలా వెబ్ సిరీస్ చేశారు. అండ్ రీసెంట్ గా చాలా మూవీస్ కూడా చేస్తున్నారు. రీసెంట్ అప్డేట్ అయితే వచ్చింది. అతనితో పాటు పెళ్లివారమండిలో కొన్ని కొన్ని క్యారెక్టర్స్ లో కనిపించినటువంటి ఆ ఆకెళ్ళ గోపాలకృష్ణ గారు, ఈయన మోస్ట్ ఆఫ్ the characters వచ్చేసి ఆ బ్రాహ్మిన్స్ లేకపోతే పెళ్లిళ్ళ పేర ఇలాంటి క్యారెక్టర్స్ చేస్తారనమాట. ఆయన కూడా దీంట్లో చేయడం జరిగింది. అండ్ దీంట్లో మెయిన్ లీడ్ హీరోయిన్ వచ్చేసి శైలి ఎం చౌదరి గారు అనమాట. ఈవిడ డెబ్యూట్ హీరోయిన్ గా వస్తున్నారనమాట. అండ్ ఓవరాల్ గా ట్రైలర్ చూసినట్లయితే టీజర్ ఆల్రెడీ డిసెంబర్ లో వచ్చింది, చూసాము, చాలా బాగుంది. అండ్ ట్రైలర్ కి వచ్చేసరికి అంటే ట్రైలర్ చూస్తున్నంతసేపు ఒక ఫీలింగ్ అయితే ఉందన్నమాట. ఫస్ట్ వచ్చేసి ఒక అంటే అతనికి చిన్నప్పటి నుంచి పెళ్లి అంటే ఇష్టము, సో పెళ్లి కోసం చాలా ట్రై చేస్తూ ఉంటాడు. లాస్ట్ కి హీరోయిన్ ఎంట్రీ అవ్వడము, అంటే ఒక పల్లెటూరు బ్యాక్గ్రౌండ్ లో జరిగే ఒక లవ్ డ్రామా లాగా అనిపించింది. కట్ చేస్తే దీన్ని కొంచెం డెవోషనల్ గా తీసుకెళ్ళినట్టు నాకు అనిపించింది. ఏంటంటే ఆ ఊర్లో ఒక దేవత ఉండడము, ఆ దేవత విగ్రహం పోయినట్టు కొన్ని సీన్లు చూపించారు. అండ్ ఆ విషయంలో వచ్చేసి హీరో పెళ్లికి ఆ దేవుని విగ్రహానికి సంబంధించి కొన్ని లింక్స్ ఏవో పెట్టారు. అంటే ఆడియన్స్ ని కన్ఫ్యూజ్ చేసే ప్రయత్నం చేశారు. హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ఫుల్ గా చేశారు. ట్రైలర్ ద్వారా క్లారిటీ ఇచ్చేస్తే థియేటర్ కి ఎవరు రారని చెప్పి అని అనుకున్నారేమో నాయుడు గారు, తెలియదు కానీ ట్రైలర్ తో కన్ఫ్యూజ్ చేశారు. అండ్ యాక్షన్ సీన్స్ కూడా చాలా బాగా వర్కౌట్ అయినాయి. ఎందుకంటే అమర్దీప్ గారి కట్అవుట్ మరీ ప్రభాస్ లాంటి కట్అవుట్ కాకపోయినా సరే ఒక హీరో మెటీరియల్ అండ్ థియేటర్ కి ఇతను వర్త్ అని అనిపించేలాగా మనకు అనిపించింది. అండ్ బిగ్ బాస్ సీజన్ నుంచి హీరో అయిన అతని మన అమర్దీప్ ఒక్కళ్ళే కాదు, అదే season seven and season eight లో ఉన్న గౌతమ్ కృష్ణ కూడా, డాక్టర్ గౌతమ్ కృష్ణ కూడా ఆల్రెడీ టూ మూవీస్ చేశారు. అండ్ అప్కమింగ్ ఒక మిలిటరీ స్టోరీతో రాబోతున్నారని చెప్పి వార్తలు అయితే వస్తున్నాయి. సో what is what, ఈ మూవీ థియేటర్ లో మనమందరం వెళ్ళి చూసి ఎంజాయ్ చేసే విధంగా ఉంటుందని చెప్పి ట్రైలర్ చెప్తుంది, నేను కాదు. సో ట్రైలర్ చూసిన ప్రతి ఒక్కరికి ఈ క్లారిటీ అయితే ఉంది. అండ్ నెక్స్ట్ వచ్చేసి టేస్టీ తేజ గురించి మాట్లాడుకుంటే టైమింగ్ చాలా బాగుందన్నమాట. కొన్ని కొన్ని కాంబోస్ గురించి మనం స్పెషల్ గా మాట్లాడుకోవాలి. ఫర్ సపోజ్ ఎలా అంటే ఒకప్పుడు ఆ పవన్ కళ్యాణ్ గారు ఆలీ గారు, నెక్స్ట్ రవితేజ గారు బ్రహ్మానందం గారు. సో ఇలాంటి కొన్ని కొన్ని ఏవైతే ఉంటాయో and comedian as a friend role and hero పక్కన చేసే ఒక ఫ్రెండ్ రోల్, కొన్ని కీ రోల్స్ ఏవైతే ఉంటాయో అవి చాలా ఇంపాక్ట్ క్రియేట్ చేస్తుంది మూవీ మీద. సో ఎగ్జాక్ట్ గా టేస్టీ తేజ గారు ప్రతి ఒక్క సీన్ లో కనిపించారు. నాకు తెలిసి టేస్టీ తేజ గారు లేని ఫ్రేమ్ లో, లైక్ టేస్టీ తేజ గారు ఉన్న ప్రతి ఒక్క సీన్ లో కూడా అమర్దీప్ గారు ఉన్నారా అని అనిపించేలాగా ట్రైలర్ కట్ లో చూపించారు. బాగుంది. And at the same time మన జేడివి ప్రసాద్ గారి క్యారెక్టర్ కూడా యాజ్ it is గా మనం ప్రీవియస్ చూసామన్నమాట. ఆయన ఆ గోదావరి స్లాంగ్ లో అతను చేసే కామెడీని మనం ఆల్రెడీ యూట్యూబ్ లో చూసి ఎంజాయ్ చేసాం. యాజ్ it is గా అనిపించింది నాకు. అంటే యాజ్ it is means ఆ రొటీన్ రొట్ట అని చెప్పట్లేదు. సో ఆడియన్స్ అతని దగ్గర నుంచి ఏదైతే ఎక్స్పెక్ట్ చేస్తారో దాన్ని గట్టిగా ప్రజెంట్ చేసినట్టు జేడివి ప్రసాద్ గారు నాకు అనిపిస్తుంది. నెక్స్ట్ వచ్చేసి కరణ్ విజయ్ గారు. కరణ్ విజయ్ గారు ఒక నెగిటివ్ రోల్ లో కనిపించబోతున్నారు. ప్రీవియస్ అతని సినిమాలు మనం చూసాము, ఆ షేడ్, ఆ నెగిటివ్ షేడ్, ఆ ఆరా అనేది మనకు క్లియర్ కనిపిస్తుంది. కానీ దీంట్లో చూసినంతసేపు ఏంటంటే one of the main lead అనిపించట్లేదు, ఇతనే మెయిన్ లీడ్ ఏమో ఈ మూవీకి. అండ్ ఈ మూవీకి స్టోరీకి ఇతను ఒక బలమైన కారణం అయ్యి ఉండొచ్చు అని అనిపిస్తుంది ట్రైలర్ చూస్తుంటే. అండ్ కరణ్ విజయ్ గారి యాక్టింగ్ కూడా స్పెషల్ గా చెప్పాల్సిన అవసరం అయితే లేదు, he is a good performer. Next వచ్చేసి మిర్చి కిరణ్ గారు. మిర్చి కిరణ్ గారు అంటే పేరు చెప్తే మీకు తెలియకపోవచ్చు. మిర్చి కిరణ్ గారిని మీకు ఎలా చెప్పాలంటే జాతిరత్నాలు మూవీలో కేక్ పెట్టలేదని చెప్పి ఎమ్మెల్యే మీద దాడి చేసే ఒక ఒక అతని క్యారెక్టర్ ఉంటది అనమాట. ఒక ఎమ్మెల్యేని మర్డర్ చేస్తారు జాతిరత్నాల మూవీలో. నన్ను ఎందుకు నువ్వు చంపాలనుకున్నావురా, ఇరవై నాలుగు గంటలు నా పక్కనే ఉంటావు అంటే నీ పుట్టినరోజు నాడు నాకు కేక్ పెట్టలేదని చెప్పి ఒక కామెడీ చేశారు. సో అలా చాలా సినిమాలు చేశారు. ఆ సరైన గుర్తింపు వచ్చే క్యారెక్టర్ అయితే ఇప్పటి వరకు ఆయనకి పడలేదు. సో అతని పేరు జనాల మైండ్ లో రిజిస్టర్ అయిపోయి మిర్చి కిరణ్ అంటే ఇతనే అని చెప్పేంత మంచి క్యారెక్టర్ అయితే రాలేదు. బట్ దీంట్లో అయితే అలాంటి మంచి క్యారెక్టర్ అతనికి వస్తుందని నాకు అనిపిస్తుంది. అండ్ ఓవరాల్ గా చూసుకున్నట్లయితే వీళ్ళందరూ ఓకే, కానీ దీంట్లో ఒక సీనియర్ కమీడియన్ కూడా ఉన్నారు. సీనియర్ కమీడియన్ అంటే బ్రహ్మానందం గారు లేకపోతే అలీ గారు కాదు, మహేష్ విట్టా గారు. మహేష్ విట్టా గారు మీ అందరికి తెలుసు, యూట్యూబ్ నుంచి అతను కూడా వచ్చారు. ఆల్మోస్ట్ మనం చూసుకున్నట్లయితే Sumathi Sathakam మూవీ మొత్తం కూడా యూట్యూబర్స్ తో నిండి ఉంది. అండ్ మన బిగ్ బాస్ ఎవరైతే రన్నర్ ఉన్నారో సీజన్ సెవెన్ కి సంబంధించి అమర్దీప్ గారు మెయిన్ లీడ్ చేస్తున్నారు. మహేష్ విట్టా గారు కూడా ఆయన టైమింగ్ కానీ ఆయన చిత్తూరు ఆ స్లాంగ్ ఉంటది అనమాట, రాయలసీమ స్లాంగ్. ఆ రాయలసీమ స్లాంగ్ కూడా చాలా బాగా ఆడియన్స్ ని ఎంటర్టైన్ చేసే విధంగా ఉంటది. మనం ప్రీవియస్ చూసుకున్నట్టయితే కృష్ణార్జున యుద్ధంలో డబల్ క్యారెక్టర్ చేశారు నాని గారు. దాంట్లో మనకి కృష్ణ క్యారెక్టర్ ఉంటది అనమాట. ఎక్కడ ఊర్లో క్యారెక్టర్, విలేజ్ క్యారెక్టర్ లో కృష్ణ క్యారెక్టర్ పక్కన ఫ్రెండ్ క్యారెక్టర్ చేశారు మహేష్ విట్టా గారు. నిజంగా దానికి చాలా మంచి మంచి ప్రశంసలు అయితే వచ్చిన ఇండస్ట్రీ తరపు నుంచి ఆయనకి. ఆ తర్వాత సినిమాలకి కొంచెం గ్యాప్ ఇచ్చారు, మళ్ళీ సుమతి శతకంతో రీఎంట్రీ ఇస్తున్నారు. సో చూద్దాం, అంటే ఓవరాల్ గా మంచి మంచి కమీడియన్స్ అందరినీ, మంచి టైమింగ్ ఉన్న కమీడియన్స్ అయితే తీసుకొచ్చి పెట్టారు. సో సుమతి శతకం ఆ, మరి చాలా తొందరలో రిలీజ్ అవబోతుంది. రిలీజ్ డేట్ కూడా ఫిబ్రవరి సిక్స్త్ అన్నమాట. సో ఈ రోజు డేట్ ఫోర్, టూ డేస్ లో థియేటర్ కి రాబోతుంది. సో మీ అందరూ కూడా థియేటర్ కి వెళ్ళి సుమతి శతకం మూవీ చూసి, సో ఎలాంటి బ్యాక్గ్రౌండ్ లేకుండా కష్టపడి పైకి వచ్చిన అమర్దీప్ చౌదరి లాంటి హీరోల్ని మనం ఎంకరేజ్ చేయాలి. ఎందుకంటే మనందరం తెలుగు సినిమా ఫ్యాన్స్, టాలీవుడ్ కి మనం the best, ఎవరైనా రాని తెలుగు ఇండస్ట్రీకి మేమున్నామని ధైర్యం చెప్పి కథ బాగుంటే, యాక్టింగ్ బాగుంటే, ఒక మంచి సినిమాతో ముందుకు వస్తే ఎంకరేజ్ చేసి వాళ్ళని ఒక మంచి స్టేజ్ లో నిలబెట్టే ఆడియన్స్ తెలుగు ఆడియన్స్. సో మీ అందరూ కూడా ఆరో తారీఖు సుమతి శతకం మూవీ చూడండి. చూసిన తర్వాత మళ్ళీ సినిమా గురించి మళ్ళీ మాట్లాడుకుందాం. This is Raghuram Oleti signing off with lots of love. Jai Hind.